Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు వంకాయ ఫ్రై అంటే వెల్లుల్లి కారం అన్నమాట. మనం ట్రెడిషనల్గా మనం ఇంట్లో వండుకునేదైనా సరే రుచికి రుచి త్వరగా అయిపోయే రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా నచ్చితే కనుక షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం ఇలా దంచే దాంట్లో దేంట్లో అయినా చిన్న రోట్లో అయినా సరే ఇలాగ దంచేది ఉంటే దంచే దాంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలాగ కచ్చబచ్చగా దంచుకోవాలన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట. ఈ ఉప్పు కలిసే వరకు కొంచెం దంచుకోవాలి. ఇందులో మనం ఫైనల్గా కారం వేసుకోవాలి. దీన్ని వెల్లుల్లి కారం అంటారు, చిల్లులపై కారం అని కూడా అంటారు ఇంట్లో మా మమ్మీ వాళ్ళు. ఇది మనం ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు మిక్సీలో, లేదంటే ఇలాగా ఫ్రెష్గా కూడా దంచి పెట్టుకోవచ్చు అనమాట. కారం వేసిన తర్వాత ఈ విధంగా రౌండ్గా ఇలా తిప్పుకున్నామంటే కారం మంచిగా కలుస్తుంది. ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు అనమాట వెల్లుల్లిపాయ కారం అనేది. సో ఇవి చాలా రెసిపీస్ ఉంటాయి మా ట్రెడిషనల్గా ఇంట్లో వండుకునేవి. ఒక్కొక్కటి నేను మీతో షేర్ చేసుకుంటాను. కారం ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న కారాన్ని చక్కగా ఎట్టే డబ్బాలో పెట్టుకొని ఒక వన్ మంత్ వరకు వాడుకున్న ఫ్రెష్గా ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా నేను మంచిగా ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాను. ఒక మూడు వందల నాలుగు వందల గ్రాములు ఉండొచ్చు ఇవి, చెప్పలేను లెక్కగా. నాకు నచ్చినవి ఫ్రెష్గా తెచ్చుకున్నాను అనమాట. ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని కల్లుప్పు వేసి పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ వంకాయల్ని కాసేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి ఉంచుకున్నాను, పసుపు ఉప్పు వేసి. ఏ కూరగాయలనైనా అలా క్లీన్ చేసుకుంటే పైన పెస్టిసైడ్స్ చల్లుంటారు కదా, అవి క్లీన్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ ఇంకా ఫ్రెష్ గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ తొడుము కట్ చేసేసుకొని వంకాయని చక్కగా ఇలాగా స్క్వేర్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి నేను చూపించినట్లు. అన్నీ సమానంగా ఉండేట్టు చూసుకోండి. కుక్ అవ్వటం చాలా ఈజీగా కరెక్ట్గా అవుతుందన్నమాట. సో వెంటనే ఒక్కొక్క వంకాయని కట్ చేయంగానే నీళ్ళల్లో వేసేయండి, లేదంటే కండ్రగట్టిపోతుంది అనమాట. అంటే నల్లగా అయిపోతుంది కదా, అప్పుడు టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది, అందుకని చెప్తున్నాను. ఇదే విధంగా మిగిలిన వంకాయలను కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. సో ఈ విధంగా నేను సోక్ చేసేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని స్టవ్ని వేడెక్కాలన్నమాట. కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఒక ఒక టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఎక్కువ వంకాయలు లేవు కాబట్టి. అదే హాఫ్ కేజీ ఉంటే కనుక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పడుతుంది. ఇందులో నేను ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చిల్ని తుంచుకొని వేసుకుంటున్నాను. ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని చిటపటలాడిన తర్వాత నేను ఆనియన్ని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్ పీసెస్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, ఎక్కువగా వేగాల్సిన అవసరం ఉండదు. వంకాయలతో పాటు కూడా వేడిపోతాయి. సో నెక్స్ట్ ఫైనల్గా వంకాయలు వేసేసుకోవటమే. చూసారు కదా రెసిపీ ఎంత సింపుల్గా ఈజీగా ఉందో. బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ పప్పు పక్కన కుక్కర్లో పెట్టేసి విజిల్ వచ్చేలోపు మన వంకాయ కూర అయిపోతుంది. అంత క్విక్గా అయిపోతుంది అనమాట. కేవలం ఆరు నిమిషాల్లోనే, ఆరు నుంచి ఏడు ఎనిమిది నిమిషాల్లోనే మనకి కర్రీ రెడీ, ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో వేసాం కాబట్టి సాల్టు కొంచెం వంకాయ మగ్గటానికని ఒక పావు స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ నుంచి హాఫ్ స్పూను పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. సన్న సెగ మీద మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. సో ఈ విధంగా మనకి కాస్త మగ్గుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకుంటే కింద అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఈవెన్గా నీట్గా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి చెక్ చేయాలి. చెక్ చేస్తే మీరు గమనించండి, ఇక్కడ లోపల కొంచెం పచ్చిగా ఉంది. అంటే ఇంకొక రెండు నిమిషాలు మగ్గు పెడితే సరిపోతుంది. ఇప్పుడు అంతా మంచిగా మగ్గిపోయింది. సో ఫైనల్గా మనం ఇది మగ్గిపోయింది వంకాయ అన్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న, ఆల్రెడీ పెట్టుకున్నాం కదా ఈ వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనకి కావాల్సినంత కారాన్ని మనం వేసుకోవచ్చు. ఫుల్ వేయాలని రూల్ ఏం లేదు. సో నేను కొంచెం ఈరోజు పప్పు కొంచెం అంత కారంగా చేయలేదు కాబట్టి ఈ చేసిన కారం అంతా కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. మన ఇష్టము, రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవటమే. సో ఫైనల్గా వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. సో దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పప్పులో కానీ, సాంబార్లో కానీ, చారులో కానీ, సైడ్ డిష్గా నంచుకోవటానికి కానీ, కాస్త జలుబు చేసినప్పుడు మనం కొంచెం కారం కారంగా వెల్లుల్లిపాయ కారం తినాలన్నప్పుడు ఇలాగ కూరగాయ కాంబినేషన్లో తీసుకుంటే ఫైబర్ రిచ్గా కూడా ఉంటుంది. సో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. చాలా ఈజీ రెసిపీ కదా, మీ అందరికి కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, మీరు ట్రై చేయండి. పప్పుతో కానీ సాంబార్తో కానీ నంచుకొని తినటానికి. లేదు కారంగా తినే అలవాటు ఉంటే చక్కగా ఒత్తిగా కారంతో కూడా నంచుకోవచ్చు. కానీ కాంబినేషన్తో తింటదే ఉంటుందండి. అబ్బా మాటలు లేవు, అసలు తింటూనే ఉన్నాము. హ్యాపీగా అనిపించింది అనమాట. ఈరోజు కడుపు నిండా అన్నం తిన్నాను అనిపించింది చాలా రోజులకి. సో నంచుకొని వేడివేడి అన్నంలో తింటూ ఉంటే ఎంత రుచిగా ఉంటుందో. ఇప్పుడు కారం ఓన్లీ వెల్లుల్లి కారం, వంకాయ వెల్లుల్లి కారంతోనే కలుపుకొని తింటాం చూపిస్తున్నాను. కొద్దిగా కారం అనిపించింది ఫ్రెండ్స్, అందుకే కాస్త నెయ్యి తగిలించాను. నెయ్యి వేసుకుంటే ఆ రుచి కమ్మదనంతో కలిసి ఇంకా చాలా బాగుంది. అసలు ఎన్ని ముద్దలు తింటున్నానో అర్థమే కాలేదు. చూసుకొని తినాలి, మళ్ళీ అన్నం ఎక్కువ తినకూడదు, ఆరోగ్యం కూడా ముఖ్యమే కదా. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.